హాయ్ అండి, నమస్కారం అండి. నవరాత్రి ఎనిమిదో రోజు పూజించే మహాగౌరి గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పార్వతీదేవి శివుణ్ణి పొందడానికి హిమాలయాల్లో చాలా కఠినమైన తపస్సు చేసింది. ఎన్నో సంవత్సరాలు కఠినమైన వ్రతాలు, కష్టాలు భరించడంతో ఆమె శరీరం నల్లగా మారిపోయింది. తల్లి తపస్సు చూసి శివుడు సంతోషించాడు. గంగాజలంతో పార్వతీదేవిని స్నానం చేయించగా ఆమె శరీరం తిరిగి పాలలాంటి తెల్లగా మెరిసిపోయింది. అదే రూపము మహాగౌరి రూపము. మహాగౌరి తల్లి శరీరం తెల్లగా పవిత్రంగా ప్రకాశిస్తూ ఉంటుంది. తెల్లని వస్త్రాలు ధరించి బంగారు ఆభరణాలతో అలంకరించబడి ఉంటారు. నాలుగు చేతులతో దర్శనమిస్తారు. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో డమరం, ఇంకొక చేతిలో ఆశీర్వాదం, మరొక చేతిలో వరముద్ర. ఆమె వాహనం వృషభం అంటే ఎద్దు. మహాగౌరి అమ్మవారిని ఎనిమిదో రోజు పూజిస్తే అన్ని పాపాలు తొలగిపోతాయి. కుటుంబం శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. ముఖ్యంగా అమ్మాయిలు మహాగౌరిని అమ్మవారిని పూజిస్తే మంచి వరుడు దొరుకుతాడని విశ్వాసం ఉంది. అందుకే నవరాత్రి.